INQUILAB TV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ఆబాది జమ్మికుంట రోడ్డు శ్మశాన వాటిక వద్ద గురువారం మధ్యాహ్నం అతి వేగంగా వచ్చిన కారు బైకును ఢీకొనగా బైక్ పై వెళ్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఒక బాలుడి పరిస్థితి విషమంగా ఉంది. జమ్మికుంట పట్టణంలోని ఒక ప్రైవేటు పాఠశాలలో మూడవ తరగతి చదువుతున్న కన్నాపూర్ గ్రామానికి చెందిన ఆదిత్య అనే బాలుడి తండ్రి ఆరోగ్యం బాగాలేక కరీంనగర్ ఆసుపత్రిలో చేర్పించారు. తల్లి కూడా తండ్రి వద్ద ఆసుపత్రిలో ఉండి బాలుడిని తమ వద్దకు తీసుకురావడానికి కన్నాపూర్ గ్రామానికి చెందిన మొహమ్మద్ సల్మాన్ అనే వ్యక్తికి చెప్పి తన బాలుడిని తన వద్దకు తీసుకురావాలని తెలపగా వారు ఉపాధ్యాయుల ఔటింగ్ పర్మిషన్ తీసుకుని సల్మాన్ తన మిత్రుడు గండికోట శ్రీకాంత్ తో బాలుడిని తన బైక్ పై ఎక్కించుకుని తీసుకుని వెళ్లే క్రమంలో ఆబాది జమ్మికుంట రోడ్డులో గల శ్మశాన వాటిక ముందు ఎదురుగా వస్తున్న కారు అధిక వేగంతో రాంగ్ రూట్ లో వచ్చి ఒక్కసారిగా బైకును ఢీకొనగా బైక్ పై వెళ్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. మూడవ తరగతి చదువుతున్న ఆదిత్య అనే బాలునికి తలకు గాయమై కాలు విరిగి ప్రైవేట్ పార్ట్ లో దెబ్బ తగిలి రక్తస్రావం జరుగుతుంది. ఈ ప్రమాదాన్ని గమనించిన స్థానికులు అటుగా బైక్ పై వెళ్తున్న వ్యక్తులు వన్ not eight కు ఫోన్ చేయగా ఎంతసేపటికి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ రాకపోయేసరికి ప్రైవేటు వాహనంలో క్షతగాత్రులను హుటాహుటిన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. క్షతగాత్రులకు ప్రథమ చికిత్స అందించిన జమ్మికుంట ప్రభుత్వ దవాఖానా డాక్టర్లు మెరుగైన వైద్యం కొరకు కరీంనగర్ జిల్లా ఆసుపత్రికి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా తరలించారు. విషయం తెలుసుకున్న జమ్మికుంట పోలీసులు విచారణ చేస్తున్నారు.
गलती कार का।
అదేడు వచ్చిందట కదా.
అవసరం లేని అక్కడే ఉన్నాయి చెప్పు. చిన్న పిల్లాడు కట్టెల పడ్డాడు, పొయ్యిల కట్టెల చూస్తే పరిసర ఆయన పోయి కాబట్టి.
పేరు ఏం?
సల్మాన్.
సల్మాన్. సల్మాన్. నీకేం కాలే, కాలు విరిగింది. అయ్యో, టెన్షన్ ఏం లేదు, మనం వేరే హాస్పిటల్ పోతాం. నీకు హెల్త్.
ఇక్కడ పెట్టింది కాలేజీ.
వీడియోలు తీస్తారు మేడం, మొత్తం వీడియోలు మొత్తం వీడియోలు తీస్తారు. అది బండి రెండు ముక్కలైంది, కారు రెండు ముక్కలైంది మధ్యలో.
అన్న కాల్ ఫ్రాక్చర్ అన్న ఇక్కడ పడతాను ఏం కాదు, నువ్వు టెన్షన్ తీసుకోవద్దు. ఇంత అది ఏం లేదు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.